హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీగా చిన్న చిన్న ముక్కలతో చికెన్ పచ్చడి చేద్దాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే అస్సలు నెక్స్ట్ లెవెల్. దీనికోసం ముందుగా నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ని ఉడకడానికి వీలుగా ఉండే గిన్నెలో వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసి సిమ్లో పెట్టి ఉడికించామంటే అందులో వాటర్ ఊరుతాయి చికెన్ నుంచి. ఆ వాటర్తోనే దీన్ని చక్కగా ఉడికించుకోవాలి. లేదంటే ఒక కప్పు వాటర్ పోసి గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ మాత్రం ఉడికేలా చూసుకోవాలి. ఇది ఉడికేసరికి మనం చికెన్ పచ్చడి కోసం స్పెషల్ మసాలా ప్రిపేర్ చేద్దాం. ఆవాలు, మెంతులు, అలానే కొంచెం జీలకర్ర, మసాలా దినుసులు అన్నీ వేసి ఒక కప్పు ధనియాలు వేసి వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నా కానీ ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తుంది. అప్పుడు దించేసి చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పొడి పట్టుకోవాలి. మనం చికెన్ పచ్చడి కోసం అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికినే చికెన్ అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు దించేసి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీసెస్లా తుంచుకోవాలి. ఇలా చికెన్ మాత్రం సాఫ్ట్గా ఉడికిపోవాలి. మనం చేత్తో తీసినా కానీ వచ్చేలా ఉండాలి. తర్వాత గ్యాస్ మీద బాండీ పెట్టుకొని మన చట్నీకి సరిపడా ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చికెన్ని వేసి లైట్గానే ఫ్రై చేయాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఎక్కువ వేయించేసామంటే ముక్కలు అయితే గట్టిగా అయిపోతాయి. కొంచెం ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కకి తీసేసుకొని అదే ఆయిల్లో అల్లం పేస్ట్ వేద్దాం. నేనైతే అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువే వేస్తా చట్నీకి అయితే. అల్లం పేస్ట్ని పచ్చివాసన పోయి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా మంచి గోల్డ్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మన పచ్చడికి సరిపడా ఉప్పు కారాలు వేద్దాం. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి సరిపడా చేస్తున్నా. 2 స్పూన్ల ఉప్పుకి 3 స్పూన్ల కారం వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం స్పైసీ ఎక్కువ తినేవాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కారం వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, మనం ముందే ప్రిపేర్ చేసుకున్నాం కదా చికెన్ పచ్చడి మసాలా, ఆ మసాలా కూడా వేసి గ్యాస్ సిమ్లో పెట్టి దీనిని కలుపుకోవాలి. మనం వేసినవి కొంచెం లైట్ హీట్ అయితే చాలు. తర్వాత మనం ముందు ప్రిపేర్ చేసుకున్న చికెన్ ఉంది కదా, అది కూడా వేసి గ్యాస్ ఆఫ్ చేసి కలుపుకోవాలి. అసలు ఈ చికెన్ పచ్చడి అయితే ముక్కలు గట్టిగా కావు, పిల్లలు కూడా ఈజీగా తినగలుగుతారు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ చికెన్ పచ్చడి అంతా బాగా కలిపేసి కాసేపు చల్లారిన తర్వాత మాత్రమే ఒక లెమన్ ముక్క పిండుదాం. ఈ వేడి మీద పిండామంటే చేదొచ్చేస్తుంది పచ్చడి.
ఫైనల్గా కొంచెం ఎల్లిపాయలు వేసి పచ్చివే వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది చికెన్ పచ్చడి. ఈ రోజు కన్నా తెల్లారి తింటే బాగుంటుంది, కానీ అప్పటి వరకు మనం ఆగుతామా? నేనైతే ఆగను. అసలు చికెన్ పచ్చడి చేస్తే వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయాల్సిందే. పులుపు కోసం ఒక లెమన్ ముక్క పిండేసి కలుపుకొని చక్కగా తినేయడమే. ఈ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలానే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.